Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు గ్రూప్ 2 అప్డేట్స్. ఈరోజు గ్రూప్ 2 కేసు హియరింగ్ ఏం జరిగింది, అలాగే ఇంకో రెండు పాయింట్ల గురించి కూడా డిస్కషన్ చేద్దాం. AP Group 2 notification మరో వెస్ట్ బెంగాల్ DSC notification అవబోతుందా అంటే వెస్ట్ బెంగాల్లో DSC notification ఏమైంది అనేది కూడా డిస్కషన్ చేద్దాం. అలాగే ఈరోజు గ్రూప్ 2 సంబంధించి నెక్స్ట్ హియరింగ్ డేటు కోర్టు ఎప్పుడు ఇచ్చింది, అసలు ఈరోజు ఏం జరిగింది, కోర్టులో వాదనలు ప్రతివాదనలు జరిగాయా లేదా, అసలు ఏం జరిగింది అనే దాని గురించి మనం డిస్కషన్ చేద్దాం. ముందు మన గ్రూప్ 2 గురించి డిస్కషన్ చేసిన తర్వాత వెస్ట్ బెంగాల్ DSC notification గురించి అయితే డిస్కషన్ చేద్దాం. ఈరోజు మన కోర్టు కేసు సంబంధించి మన ఐటెం నెంబర్ వచ్చేసి 95, బట్ ఈరోజు వచ్చేసి 48 దగ్గరే ఐటెం నెంబర్ ఆగిపోవడం జరిగింది. I mean మన కేసు నెంబర్ వచ్చేసి ఈరోజు సీరియల్ నెంబరు 95, బట్ మనకు వచ్చేసి 48 వరకే ఈరోజు వాదనలు ప్రతివాదనలు అయితే జరగడం జరిగింది. సో మనకు నెక్స్ట్ హీరింగ్ అయితే జడ్జి గారు ఇవ్వడం జరిగింది. ఈ నెక్స్ట్ హీరింగ్ డేట్ వచ్చేసి మనకు ఏప్రిల్ 9 అయితే జడ్జి గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు హీరింగ్లో ఏమైనా జరిగిందా ఇంపార్టెంట్ అప్డేట్స్ అంటే ఈ రోజు అనేది ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ జరగలేదు. అసలు ఈరోజు మన కేసు అనేది ఎటువంటి వాదనలు ప్రతివాదనలు అయితే జరగలేదు. డైరెక్ట్గా నెక్స్ట్ వీక్ ఏప్రిల్ 9కి అయితే వాయిదా వేయడం జరిగింది. ఓకే, మన కేసు గురించి అయితే అయిపోయింది. ఇప్పుడు అసలు DSC notification, అక్కడ వెస్ట్ బెంగాల్లో DSC notification ఏమైందో ఒక 1 మినిట్ డిస్కస్ చేద్దాం. సంచలనం, 25,000 టీచర్ల పోస్టులు అయితే రద్దు చేయడం జరిగింది వెస్ట్ బెంగాల్ సుప్రీంకోర్టు. ఎందుకు రద్దు చేయడం జరిగిందంటే 2016లో జరిగినటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ పోస్టుల అవకతవకలు జరిగాయని చెప్పేసి అక్కడ హైకోర్టు ఆ నోటిఫికేషన్, ఆ పోస్టులను, ఇచ్చిన పోస్టులను అయితే రద్దు చేయడం జరిగింది. అభ్యర్థులు మొత్తం, I mean ఆ పోస్టులో ఉన్న వాళ్ళు మొత్తం సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా హైకోర్టు తీర్పును సమర్థిస్తూ దీన్ని రద్దు చేయకపోవడానికి గల కారణాలు నాకైతే ఏమీ కనిపించట్లేదు, ఈ నోటిఫికేషన్ మొత్తం రద్దు చేసి కొత్తగా రీనోటిఫికేషన్ ఇవ్వమని చెప్పేసి అయితే గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఒక కేసు మన నోటిఫికేషన్ మీద ఉంటే దాని పరిణామం ఎంతలా ఉంటుంది అనేది ఈ కేసును చూస్తే అర్థమవుతుంది. మనకి ఇన్ కేసు జాబ్ వచ్చినా, జాబ్లో ఉన్నా కూడా అవి రద్దు అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మన ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే ఈ కేసు ద్వారా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మన AP Group 2 నోటిఫికేషన్పై ఉన్నటువంటి రోస్టర్ పాయింట్ కేసు కూడా సాల్వ్ అయ్యాకే రిమైనింగ్ ప్రాసెస్ గ్రూప్ 2 ప్రాసెస్ సజావుగా జరిగితే బాగుంటుంది. అలా అయితే మనకు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు అయితే ఉండవు. సో ఇది ఈరోజు ఇవాళ అప్డేట్. ఇప్పటి వరకు అయితే ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Next ఏమైనా అప్డేట్ ఉంటే ఆ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you.